సీనియర్ నాయకులు అగ్రశ్రేణి నాయకత్వం మొత్తానికి అట్లాగే గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు గౌరవ రాష్ట్ర పార్టీ ప్రముఖులు ఈరోజు తెలంగాణ భవన్లో ఒక పండుగ వాతావరణంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చేసిన మా ఆడబిడ్డలు అన్నాదమ్ముళ్ళు పత్రికా మిత్రులు అట్లాగే ఈ కార్యక్రమాన్ని మన ఈ డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని టీవీల ద్వారా వీక్షిస్తున్న తెలంగాణ రాష్ట్రంలోని అన్నదమ్ములకి అక్కా చెల్లెలకి పేరు పేరున హృదయపూర్వకంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా నేను తెలియజేస్తా ఉన్నా క్యాలెండర్లు డైరీలు మారుతూ ఉన్నాయి క్యాలెండర్లో తేదీలు మారుతూ ఉన్నాయి సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ఓట్లేసిన ప్రజల జీవితాల్లో మాత్రం గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి మార్పు రాలేదు ఇంకా ఏమైనా మార్పు వచ్చింది అంటే అది తిరోగమనం వైపు అంటే తిరిగి ఏదైతే పాతకాలంలో ఉండే పరిస్థితులు ఉండేదో తెలంగాణ రాక పూర్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టక పూర్వం మళ్ళీ అదే పరిస్థితి ఈరోజు తిరిగి తిరోగమనం వైపు ప్రయాణిస్తున్న ఈ సందర్భం స్పష్టంగా మనకు కనబడుతూ ఉన్నది ముఖ్యంగా ఈరోజు మనం ఆలోచించాల్సింది మనం ఇక్కడ వేడుకల్లో ఉన్నాం కానీ తెలంగాణ వ్యాప్తంగా రైతులు యూరియా దొరకక వేదనలో ఉన్నారు చలికాలంలో ఈరోజు పొద్దునే నేను చూస్తూ ఉన్నా చలికాలంలో ఇంతటి చలిలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం ఒక్కొక్క యూరియా బస్తా కోసం అల్లాడిపోతూ ఇవాళ గంటల తరబడి దినాల తరబడి లైన్లు కట్టే దుస్థితి మళ్ళీ తెలంగాణకు దాపురించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అయితే నా ప్రార్థన మీ అందరితో మనందరితో మనకు పోరాటం కొత్త కాదు పద్నాలుగేళ్ళు ఆనాడు అటు కేంద్రంతో ఇటు రాష్ట్రంలో ఉండే సమైక్యవాదులతో పోరాటం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో అట్లాగే పదేళ్ళు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీ అందరి కష్టంతో మీ అందరి దయతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పదేళ్ళ తెలంగాణ మీద కేసీఆర్ గారి ప్రగతి సంతకం చిరస్మరణీయమైనది దాన్ని ఎవరు తుడిపేయలేదనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా అట్లాగే గత రెండు సంవత్సరాలుగా పోరాట స్ఫూర్తితో ఏ రకంగానైతే కార్యకర్తలు నాయకులు ప్రజలు కథం దొక్కారో కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్పరిపాలన మీద దాన్ని కూడా మనం ఈ సందర్భంగా మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా నాయకుడు కేసీఆర్ గారు మన పార్టీ నాయకులు జెండాను రెపరెపలాంచే వాళ్ళు నాయకులు కావచ్చు కానీ ఆ జెండాను నిటారుగా భూమిలో పాతిపెట్టి ఇది నా జెండా అని చెప్పే సోదరులు మాత్రం మన కార్యకర్తలు అనే మాట నేను గుర్తు చేస్తూ ఉన్నా వారి పోరాట స్ఫూర్తికి అది పంచాయతీ ఎన్నికల్లో కావచ్చు లేదా గత రెండు సంవత్సరాలుగా చేసిన వివిధ పోరాటాలు లగచర్లలో గిరిజనుల మీద జరిగిన దాష్టికానికి వ్యతిరేకంగా అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా రుణమాఫీ పేరుతో జరిగిన దగ రైతు బంధు ఎగ్గొట్టి రెండు సార్లు చేసిన మోసం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాటి మీద ప్రజల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన మా కార్యకర్తలకి మూసీలో జరుగుతున్న దాష్టికానికి వ్యతిరేకంగా గలమెత్తిన సోదరులకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు గుంజుకుంటుంటే తెగువను ప్రదర్శించిన మా విద్యార్థి సోదరులకు సోదరి మనులకి అట్లాగే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అన్యాయంపై ఎలుగెత్తి పోరాడుతున్న మా తెలంగాణ తమ్ముళ్ళు ఆడబిడ్డలు పేరు పేరున బారాస సైనికులు భారత రాష్ట్ర సమితి సైనికులందరికీ హృదయపూర్వకంగా నేను వారికి శిరస్సు వంచి వినమ్రంగా నమస్కారాలు వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను అయితే ఈ సందర్భంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు ఈ శుభదినాన మనందరం గుర్తు చేసుకోవాల్సింది ఒకటే ఒక మాట గెలుపు ఓటమి శాశ్వతం గెలుపులు ఓటములు తాత్కాలికం అప్పుడు అప్పుడప్పుడు ఎదురు చూ ఎదురు తా ఎదురు దెబ్బలు తాకుతూ ఉంటాయి కానీ ఒకటి మాత్రం పక్కా ప్రజల గుండెల్లో తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ గారిది గులాబీ జెండా స్థానం మాత్రం శాశ్వతం అనే మాట నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా గెలుపు ఓటములతో నిమిత్తం లేకుండా గెలుపుతో ఓటమితో సంబంధం లేకుండా మన ప్రయాణం ఇట్లే కొనసాగాలి కేసీఆర్ గారు ఎప్పుడు మనకు చెప్తూ ఉంటారు ఇతర పార్టీలకి తెలంగాణ రాజకీయం అంటే ఒక గేమ్ కానీ మనకు తెలంగాణ సాధించిన పార్టీకి రాజకీయం అంటే ప్రజల సంక్షేమము రాజకీయం అంటే ఒక టాస్క్ ఒక ధర్మంగా ఒక విద్యుక్త ధర్మంగా మనం భావించి ముందుకు పోతూ ఉన్నాం కాబట్టి ఈ ప్రయాణంలో అలు పెరుగని బాటసారుల ముందుకు నడుస్తున్న మా కార్యకర్తలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒకవైపు పోరాటాలని కొనసాగిస్తూనే మరొక వైపు పటిష్టమైన సంస్థాగత నిర్మాణం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పోరాటము నిర్మాణము రెండింటినీ ఆలంబనగా చేసుకొని ముందుకు సాగుదాం ఈ ప్రయాణంలో నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది మనం విజయం సాధిస్తాం ఎందుకంటే ధర్మం ధర్మం మనవైపు ఉంది న్యాయం మనవైపు ఉంది నిజాయితీ వైపు ఉంది వాళ్ళ రెండు పార్టీలు ఒకటై మన మీద కత్తులు దూస్తున్న సందర్భాన్ని మీరు చూస్తూ ఉన్నారు కేంద్రము రాష్ట్రము ఆ రాష్ట్రంలో కేంద్రంలో ఉండే రెండు పార్టీలు ఇవాళ ఒకటై ఒక జట్టై మనను తుదముట్టించే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ అర్థమవుతూనే ఉంది అయినప్పటికీ ఎవరు ఎన్ని ఎత్తుగడలు చేసినా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజల ఆశీర్వాదం దైవ ఆశీర్వాదం మనకు కాలం ఎవరు ఏం చేయలేరు కాబట్టి తప్పకుండా నాకైతే సంపూర్ణమైన విశ్వాసం సంపూర్ణమైన నమ్మకం ఉంది రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో తిరిగి మన నాయకుడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మనందరి లక్ష్యంగా మనందరి ధ్యేయంగా కలిసి కట్టుగా ముందుకు సాగుదాం తగిలే చిన్న చిన్న ఎదురు దెబ్బలను పెద్దగా దృష్టిలోకి తీసుకోకుండా జాగ్రత్తగా ముందుకు పోదాం అని చెప్పి తెలియజేస్తూ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి